Social media ఎలాంటి వార్తలైనా ప్రతి ఒక్కరికి చేరేలా చేస్తుంది. ఇందులో కొన్ని వార్తలు నెమ్మదిగా చేరేలా ఉంటాయి, మరికొన్ని ఊహించిన దానికంటే మరింత వేగంతో నెటిజన్స్ దృష్టికి వెళతాయి. ఇలాంటి క్రమంలోనే సినీ స్టార్స్ కొన్ని కావాలనే వైరల్ వీడియోస్ చేస్తుంటారు, మరికొన్ని వారికి తెలియకుండానే లీక్ అవుతూ బయటకు వస్తుంటాయి. ఇక ఆ తర్వాత తీరిగ్గా దాని గురించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు. లేటెస్ట్ గా hero vishal కూడా అలాంటి ప్రమోషన్స్ ఫాలో అవుతున్నాడనే సందేహం వచ్చేలా ఓ వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియోలో vishal ఓ అమ్మాయితో రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్లడం, ఇక ఆ అమ్మాయితో సరదాగా మాట్లాడుతూ చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక ఇదే సమయంలో ఎవరో మీడియా వాళ్ళు కెమెరాలతో షూట్ చేస్తున్నారనే vishal సడన్ గా అలర్ట్ అవుతూ ఆ అమ్మాయి మీద షర్ట్ కప్పుకుని పరిగెత్తుకుంటూ వెళ్లిపోవడం వీడియోలో కనిపిస్తుంది. ఇందులో vishal న్యూ గర్ల్ ఫ్రెండ్ అని అనగా తిరిగి చూస్తూ వెళ్లిపోయాడు. ప్రస్తుతం ఈ వీడియోని ఫ్యాన్స్ తెగ షేర్ చేస్తున్నారు. క్రిస్మస్ సెలబ్రేషన్స్ కోసం vishal ఇలా ప్రమోషన్ చేశాడనే కామెంట్స్ వస్తుండగా కొంతమంది నెటిజన్లు మాత్రం vishal తన కొత్త సినిమా ప్రమోషన్ కోసం చేసిన ట్రిక్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం vishal Singam series director Hari direction లో ఓ కంప్లీట్ మాస్ యాక్షన్ రత్నం అనే మూవీ చేస్తున్నాడు. ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటోంది. భారీ బడ్జెట్ తో తెలుగు, తమిళ భాషలలో తెరకెక్కుతున్న ఈ మూవీ వచ్చే ఏడాది ఏప్రిల్లో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా రిలీజ్ టైం కి ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియోకి ప్రమోషన్ స్ట్రాటజీలు ప్లే చేయాల్సిన అవసరం అసలు ఉండదు అంటూ మరికొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియోపై vishal స్పందిస్తే క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది.